అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఆడి కృత్తిక రోజు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలిగేందుకు స్వామివారిని ఎలా అలంకరించాలి, ఎలా పూజించాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది. చివరి వరకు చూడండి. ఎటువంటి సందేహం వచ్చినా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా సమాధానం ఇస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసం వచ్చేలోపు పూజా సామగ్రిని ఎలా సర్ది పెట్టుకుంటే శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ సోమవారాలు, మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలకి ఎలా ఉపయోగించుకోవచ్చో పూర్తి వివరాలతో ఆల్రెడీ Amma Deevena ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. అవసరం అనుకుంటే చూడండి. ఈ సంవత్సరం ఆడి కృత్తిక 20వ తేదీ ఆదివారము, అంటే ఈ నెల 20వ తేదీ ఆదివారము ఆడి కృత్తిక వస్తుందండి. చక్కగా ఆ రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి ఇంటిని, వాకిటిని, పూజ గదిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు రంగురంగులతో ముగ్గులు వేసి పసుపు కుంకుమలు గడపలకు అలంకరించి ఆ తరువాత పూజ గదిలో ఇలా నేను చెప్పిన విధంగా సపరేట్గా పెట్టి పటాన్ని పూజ చేసుకోవచ్చు, లేదంటే చక్కగా పూజ గదిలో కూడా చేసుకోవచ్చు. ముందుగా పీఠం సిద్ధం చేసుకొని మీ దగ్గర సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం ఉంటుంది కదండి, చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి పీఠం మీద సిద్ధం చేసుకోవాలి. స్వామివారికి ఎర్రని మందార పువ్వులు అంటే చాలా ప్రీతికరమట. మీకు వీలైతే ఆ రోజు ఎర్రని మందారాలతో అలంకరించండి. నేనైతే ఇక్కడ సువాసనాభరితమైనటువంటి మల్లె పువ్వులతో అలంకరించి ఆ తరువాత ఎర్రని గులాబీలతో చిత్రపటాన్ని అలంకరిస్తున్నాను. ఆడి కృత్తిక అనేది ఎక్కువగా తమిళ వాళ్ళు చేస్తూ ఉంటారండి. తిరుపతిలో కూడా ప్రతి ఒక్కరూ చేస్తారు. ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలలో ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు చేస్తారు. మీకు వీలైతే ఈరోజు తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి అక్కడ అభిషేకంలో పాల్గొనవచ్చు. అంటే అభిషేకానికి అవసరమైనటువంటి ద్రవ్యాలు మనము పూజారికి ఇస్తే మన గోత్రాలు అవి చెప్పి చక్కగా పూజ చేస్తారు. ఆడికృత్తిక రోజు మీ దగ్గర ఇలా స్కంద దీపం కానీ ఉన్నట్లయితే ఆ రోజు వెలిగిస్తే చాలా మంచిది. మీ దగ్గర ఇంకా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉన్నట్లయితే స్వయంగా మీ చేతులతో మీరు ఇంట్లోనే స్వామి విగ్రహానికి అభిషేకాలు చేసుకోవచ్చు.
అసలు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలిగేందుకు అత్యంత అనుకూలమైన రోజు ఈ ఆడి కృత్తిక. ఉద్యోగం, సంతాన దోషం, కాలసర్పదోషం, వివాహం కానివారు, వివాహ సమస్యలు ఉన్నవారు, రాహుకేతు దోషం ఉన్నవారు ఆడి కృత్తిక రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించి స్వామి అనుగ్రహం పొందగలము. ఇంకా స్వామివారిని పూజించుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్న ఇట్టే తొలగిపోతాయి. చిత్రపటానికి పువ్వులు అలంకరించిన తరువాత ఏ పూజలో అయినా మామూలుగా 2 దీపాలను వెలిగించాలి. ఆ తరువాత ప్రత్యేకమైనటువంటి స్కంద దీపంలో స్వచ్ఛమైన ఆవు నేతిని వేసి ఎర్రని ఒత్తులు వేసి వెలిగించాలి. ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించిన తర్వాత సాక్షాత్తు దీపం లక్ష్మీదేవి స్వరూపం కనుక మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. స్వామివారికి ధూపం వేసి ఒక్క నమస్కారం చేసుకోవాలి. ఆడి కృత్తిక రోజు ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామి అష్టకం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరము అన్నీ వీలైనంత వరకు చదివితే చాలా మంచిది. నేనైతే స్వామివారి అష్టోత్తర శతనామావళి చదువుతానండి. చదివినంతసేపు ఇలా చిన్న ప్లేటు ఏర్పాటు చేసుకొని ఆ ప్లేట్లో విభూది వేస్తూ వస్తాను. ఆ విభూది నుంచి కొంచెం విభూదిని తీసుకొని నుదుటిన ధరించాలి. ఈ విభూదిని పూజ గదిలో ఉంచుకొని మనము రోజు కూడా పెట్టుకోవచ్చండి. స్వామివారికి నైవేద్యంగా పండ్లు, ఫలాలు సమర్పించవచ్చు. ఎర్రని దానిమ్మ గింజలు కూడా సమర్పించవచ్చు. ఇంకా మీ వీలును బట్టి, మీ టైం బట్టి మనము వండినటువంటి తీయని ఆహార పదార్థాలు కూడా స్వామివారికి నైవేద్యంగా సమర్పించి స్వామివారి అనుగ్రహం పొందగలరు. పాలల్లో చిన్న బెల్లపు మొక్క వేసి కూడా స్వామివారికి సమర్పించవచ్చు. పండుగలు, పూజలు అంటే భయపడి అంత మనం చేయలేము అని ఖాళీగా ఉండే బదులు మనకి ఉన్నంతలో కొన్ని పువ్వులతో పూజ చేసుకుంటూ దీపారాధన చేసి పండ్లు సమర్పించి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకున్నా సరిపోతుందండి. సుబ్రహ్మణ్య స్వామి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది.
స్వామివారికి పూజ చేసుకున్న అనంతరం పంచహారతి ఇస్తే చాలా మంచిదండి. మీ దగ్గర ఇలాంటి స్టాండ్ ఉంటే పర్లేదు, లేకపోయినా ఒక ప్లేట్లో 5 పువ్వొత్తులను ఆవు నేతిలో ముంచి చక్కగా ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించి ఆ తరువాత స్వామివారికి హారతి ఇస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఈ హారతి అనేది మనము హారతి ఇచ్చేంత వరకు వెలిగితే సరిపోతుందండి, ఎక్కువసేపు వెలగనవసరం లేదు. ఇలా హారతి ఇచ్చి మామూలుగా మనము గడ్డ కర్పూరంతో హారతి ఇస్తాం కదండి, ఆ హారతి కూడా ఇచ్చిన తరువాత చివరగా స్వామివారికి ధూపం వేయాలి. స్వామివారికి ధూపం వేసిన తరువాత పూజ గదిలో, ఇంట్లో ప్రతి ఒక్క గదిలో ఇలా ధూపం వేసి ఆ తరువాత గడపలకు కూడా ధూపం వేస్తే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ ఆడి కృత్తిక రోజే మీరు గమనించే ఉంటారండి, చాలామంది కావళ్ళు మోస్తారు. అంటే ఒక పొడవాటి కర్ర ఉంటుంది, అటు సైడు ఇటు సైడు కావళ్ళు అనేవి ఉంటాయి. అవి మనము మొక్కు తీరిన తరువాత అలా కావళ్ళు తీసుకొని స్వామివారికి సమర్పించడానికి తిరుత్తని వెళ్తారండి. హరోం హర హరోం హర హరోం హర అనుకుంటూ వెళ్తారు. ఆడి కృత్తిక రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం ద్వారా జీవితంలో అత్యున్నత స్థానానికి చేరుకోగలము. ఇలా ఆడి కృత్తిక రోజునే కాదండి, సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు కూడా చక్కగా సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చెప్పిన విధంగా పూజ చేయాలనేం లేదండి, మీ వీలును బట్టి మీ ఇంట్లో పద్ధతులను బట్టి చక్కగా సుబ్రహ్మణ్య స్వామిని ఆడి కృత్తిక రోజు పూజించవచ్చు. ఆడి కృత్తిక రోజు ఇలా మీ దగ్గర స్కందదీపం ఉంటే స్కందదీపంలో ఆవు నేతిని వేసి ఎర్రటి ఒత్తులు వేసి వెలిగించవచ్చు. ఒకవేళ లేని పక్షంలో మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి, మట్టి ప్రమిదలను ముందు రోజు తీసుకువచ్చి చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఒకదాని మీద ఒకటి పెట్టి ఆ తరువాత అందులో ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ వేసి 6 ఒత్తులు వేసి వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ ఆడి కృత్తిక రోజు మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి అంటే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి పూజలో కానీ అభిషేకంలో కానీ పాల్గొంటే ఆయన అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉంటుంది. ఉద్యోగంలో రాణించాలన్నా, సంతానం అభివృద్ధి చెందాలన్నా, కాలసర్ప దోషాలు తొలగాలన్నా, మరియు వివాహం జరగాలన్నా, వివాహ సమస్యల నుండి బయటపడాలన్నా, రాహుకేతు దోషాలు తొలగిపోవాలన్నా, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి బయటపడాలంటే చక్కగా ఈ ఆడి కృత్తిక రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసిన, పూజ చేసిన పైన చెప్పినటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. చిన్నపిల్లలు చాలామంది చెప్పిన మాట వినకుండా మొండికి వేస్తూ ఉంటారు కదండి. అలాంటి పిల్లలను కూడా పూజలో పాల్గొనేట్లుగా చేసినట్లయితే వాళ్ళు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అంతేనండి ఈ వీడియో. ఆడి కృత్తిక రోజు సింపుల్గా ఎటువంటి హంగామా లేకుండా పూజా విధానం మీకు ఉపయోగపడుతుంది అని ముందుగానే వీడియో తీసి మీకోసం అప్లోడ్ చేస్తున్నానండి. ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసం వచ్చేలోపు ఎప్పుడు ఇంటిని శుభ్రం చేసుకోవాలో పూర్తి వివరాలతో నెక్స్ట్ వీడియో వస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని చూస్తూ ఉండండి.